కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయిన Life Insurance Corporation of India L I C మహిళలకు శుభవార్త అందించింది. మహిళలకు ఆర్థిక తోడ్పాటు అందించేందుకు ఉద్యోగావకాశాలు కల్పిస్తోంది. ఇక ఎల్ఐసిలో మహిళలకు ప్రత్యేకంగా ఉద్యోగాలు కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వంతో కలిసి బీమా సఖీ యోజన అనే పథకాన్ని ప్రారంభించింది. ఈ స్కీమ్ ద్వారా కేవలం మహిళలకు మాత్రమే ఎల్ఐసి ఏజెంట్లుగా అవకాశం కల్పించనుంది. ఈ పథకంలో భాగంగా ఎల్ఐసి ఏజెంట్గా చేరే మహిళలకు మూడేళ్ల పాటు స్టైఫండ్తో కూడిన ట్రైనింగ్ అవకాశం కల్పిస్తారు. ఆ తర్వాత సాధారణ ఎల్ఐసి ఏజెంట్గా పనిచేసుకోవచ్చు. ఈ పథకం పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఇక అర్హతలు వచ్చేసరికి వయసు పద్దెనిమిది నుండి డెబ్బై ఏళ్ల మధ్య ఉండాలి. మూడేళ్ళు స్టైఫండ్ పొందవచ్చు. సాధారణ ఏజెంట్ అయ్యాక కమిషన్, ఇతర ప్రయోజనాలు ఉంటాయి. కనీసం పదో తరగతి ఉత్తీర్ణత సాధించి ఉండాలి. తొలి ఏడాది ప్రతి నెల ఏడు వేల స్టైఫండ్, రెండో నెలలో ఆరు వేల స్టైఫండ్, మూడో ఏడాదిలో ఐదు వేల స్టైఫండ్ ఉంటుంది. డిగ్రీ పూర్తి చేసిన వారికి ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్గా అవకాశం ఉంటుంది. ఇక కమిషన్ ఎలా ఉంటుంది అంటే పాలసీలపై ఆధారపడి కమిషన్ అనేది అందిస్తారు. మొదటి నాలుగు నెలల్లో నెలకు రెండు వేల వరకు కమిషన్ ఉంటుంది. ఆ తర్వాత వచ్చే నాలుగు నెలల్లో నెలకు నాలుగు వేల వరకు కమిషన్ అందుకోవచ్చు. ఇక చివరి నాలుగు నెలల్లో ఆరు వేల చొప్పున అందుకోవచ్చు. పాలసీను బట్టి ఏడాదికి నలభై ఎనిమిది వేల వరకు కమిషన్ కూడా వస్తుంది. ఇక నియమ నిబంధనలు వచ్చేసరికి ఇప్పటికే ఎల్ఐసి ఏజెంట్లుగా పనిచేసే మహిళలకు ఈ పథకంలో చేరడానికి అర్హత ఉండదు. కొత్తగా ఎల్ఐసి ఏజెంట్గా చేరాలనుకునే మహిళలు మాత్రమే అర్హులు. ఇక ఏజెంట్ల బంధువులు, మాజీ ఎల్ఐసి ఏజెంట్లు కూడా ఈ పథకంలో చేరడానికి అనర్హులు. ఇక ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఈ పథకం కింద ఎల్ఐసి ఏజెంట్గా చేరాలనుకునే మహిళలు ఎల్ఐసి అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. వివరాలన్నీ పూర్తి చేసి వయస్సు, విద్యార్హత, అడ్రస్ వంటి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. వాటిని ఎల్ఐసి అధికారులు పరిశీలించి ఆ తర్వాత మహిళలకు ఎల్ఐసి ఏజెంట్గా అవకాశం కల్పిస్తారు. గతంలో మహిళలు ఏజెంట్లుగా చేరితే పురుషుల్లాగే కమిషన్ బేస్డ్ ఇన్సెంటివ్స్ ఉండేవి. ఇప్పుడు ఈ పథకం ద్వారా ట్రైనింగ్ ఇవ్వడంతో పాటు నెల నెల స్టైఫండ్ కూడా ఇవ్వనున్నారు. బీమా రంగంలో ఎదగాలనుకునే మహిళలకు ఇది మంచి అవకాశం అని చెప్పవచ్చు.